హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my channel Veksha vlog. So friends, ఈ రోజైతే ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో అదేంటంటే మన ఇంట్లో తాబేలు పెట్టుకోవచ్చా అనేది చాలామందికి ఉండే సందోహ సందేహం అండి. తాబేలు పెట్టుకోవచ్చా లేదా, పెట్టుకుంటే ఎలా పెట్టుకోవాలి, తాబేలు వల్ల కలిగే ప్రయోజనాలేంటి, తాబేలు వల్ల కలిగే లాభాలేంటి, పెట్టుకొని ఎలా పూజించుకోవాలనేది చాలామందికి ఉన్న డౌట్ కదా. సో అవన్నీ నేను వీడియోలో అయితే క్లియర్ చేయబోతున్నానండి. సో త ముందుగా మనం తాబేలునైతే కూర్మ అవతారంగా భావిస్తామండి. తాబేలుని కూర్మ అవతారం అని కూడా అంటారు. సో మనం తాబేలు వల్ల కలిగే లాభాలు, ఎలాంటి ఫలితాలు పొందొచ్చు, తక్కువ ఖర్చులో మన సమస్యలన్నీ ఎలా విముక్తి పొందొచ్చు, సమస్యల నుంచి ఎలా బయటపడవచ్చు అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. సో తాబేలుని శుభసూచకంగా భావిస్తామండి. మనం పాతకాలంలో ఉన్న పద్ధతి అండి. పాతకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులందరూ తాబేలునైతే శుభసూచకంగా భావించే వాళ్ళనమాట. బయటికి ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే తాబేలు ఎదురొస్తే చాలా మంచిది అని భావించేవాళ్ళు. సో పూర్వకాలంలో అయితే తాబేలుని బావిలలో పెంచుకునే వాళ్ళనమాట. సో ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి పెంచుకోలేము. తాబేలు ఇంట్లో మన ఇంటి ఆవరణలో ఉంటే చాలా మంచిదండి. తాబేలును తాబేలు ఏ ఇప్పుడైతే మనం పెంచుకోలేము కాబట్టి తాబేలు ఇంట్లో స్ఫటిక తాబేలు లేదా మనం ఇప్పుడు గ్లాస్ వాటిలో కూడా దొరుకుతున్నాయి అవి, లేదా రాగి ఇత్తడి ఏదైనా తాబేలును మనం పెట్టుకోవచ్చండి. కానీ తాబేలుని కరెక్ట్ ప్లేస్లో పెడితేనే చాలా మంచిది, లేదంటే కొంచెం దానివల్ల ప్లా ప్రాబ్లం అనేవి వస్తాయి అన్నమాట. సో తాబేలుని ఏ ప్లేస్లో పెడితే మంచిది, ఏ ప్లేస్లో పెడితే డబ్బు స్థిరంగా ఉంటుంది, ఏ ప్లేస్లో పెడితే డబ్బు రాబడి ఎక్కువగా ఉంటుంది అనేది వీడియోలో చూపిస్తానన్నమాట. సో అయితే తాబేలు ఎక్కడ పెట్టి పూజించాలనేది కూడా నేను చెప్తానండి. ముందుగా తాబేలును మనం ఏదైనా ఒక తాబేలు తీసుకోవాలి. నేనైతే స్ఫటిక తాబేలునైతే తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ తాబేలుని తీసుకొని మనం ముందుగా మంచిగా ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట. తాబేలుని అలాగే ఆ ప్లేట్ని శుభ్రంగా క్లీన్గా కడిగేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ తాబే ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. తాబేలుని మనం ఎప్పుడూ ఖాళీగా ఉంచొద్దండి, ఒక ప్లేట్లో మాత్రమే ఉంచాలి. సో ఈ ప్లేట్ని ఆ తాబేలుని శుభ్రంగా మంచిగా కడుక్కోవాలి. ఎప్పుడు ప్లేట్లో ఖాళీ ఉండకుండా చూసుకోవాలండి మనము. తాబేలు ప్లేట్ అనేది ఎప్పుడు ఖాళీ ఉండొద్దు, నిండుగా నీళ్ళతో ఉండాలి, ఖాళీగా పెట్టుకోకూడదు. ఎప్పుడు నీళ్ళు స్థిరంగా ఉండేటట్టు చూసుకోవాలి. దీంట్లో నీళ్ళు ఎప్పుడు స్థిరంగా ఉండడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ధనం అనేది స్థిరంగా ఉన్నట్టు అర్థం అని భావించుకోవాలి. ఎప్పుడు లేదా మనం ఖాళీగా ఎప్పుడు పెట్టుకున్నా సరే, ఎప్పుడు ప్లేట్లో నీళ్ళు అయిపోయినా సరే అది మన ధన నష్టాన్ని కలిగిస్తుందండి. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇప్పుడు మనం ప్లేట్ కడిగిన ప్లేట్ని చక్కగా మంచిగా గంధం బొట్లు పెట్టేసుకోవాలి. గంధం బొట్టు పెట్టేసుకొని అలాగే కుంకుమ బొట్టుతో చక్కగా అలంకరించుకోవాలి. అప్పుడే అది మంచిగా మనకి మంచి ప్రయోజనం ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట దీనివల్ల. అలాగే ఖాళీగా పెట్టుకుంటే మనకి మనం ఏ దేవుణ్ణి పూజించే ముందైనా ప్రతి ఒక్క దేవుణ్ణి మనం బొట్టుతోనే అలంకరిస్తాం కదండి. దా మనం తాబేలును కూడా ఒక దేవుడిలానే భావిస్తా, అంటే కూర్మావతారం లక్ష్మీ అవతారం కాబట్టి మన దేవుడే కాబట్టి ఈ తాబేలును కూడా మంచిగా బొట్టు అన్నీ పెట్టేసుకొని మంచిగా రెడీ అయితే చేసుకుంటే మంచిగా ఇలా అలంకరించుకుంటున్నాం అనమాట. సో తాబేలుని మనం ఈ ప్లేట్లో వాటర్ వేసేసి నిండుగా నీళ్ళు పోసేసి ఈ తాబేలు ప్లేట్లో నిండుగా నీళ్ళు పోసిన తర్వాత ఇందులో మనము ఒక రూపాయి కాయిన్ పెట్టుకోవాలండి. ఈ తాబేలు ప్లేట్లో తాబేలు మొహం అంటే మొహం దగ్గర ఒక వన్ రూపీ కాయిన్ అయితే ఆ వాటర్లో వేసేసుకోవాలి. సో మనం తాబేలు ఎప్పుడు ఉత్తర ద్వారానికి ఉత్తర గోడకే పెట్టుకోవాలండి. తాబేలు బొమ్మని ఎప్పుడు పెట్టుకున్నా ఉత్తర గోడకు మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టుకోవద్దు. ఉత్తర ద్వారానికి లేదా ఉత్తర గోడకు అనేది పెట్టుకోవాలి. సో అక్కడ పెట్టుకున్నాక ఆ ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం తాబేలునైతే మంచి పూలు రోజు పూలు పెట్టుకొని మంచిగా ద అలంకరించేసుకొని మంచిగా చక్కగా నీళ్ళు మారుస్తూ ఉండాలన్నమాట. ఎలాంటి పువ్వులైనా సరే మనము అలంకరించుకోవచ్చు, వాడచ్చు దేవునికి. సో ఎర్ర మందారాలు కానీ చామంతి ఏ పూలైనా పెట్టి మనం చక్కగా పూజించుకోవాలండి. సో స్పెషల్గా దీపం అవైతే ఏం పెట్టము, ఇలాగ మంచిగా అలంకరించుకొని ఎవ్రీడే నీళ్ళు చేంజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో మనం ఉత్తర ద్వారానికి ఎందుకు పెట్టుకోవాలంటే ఉత్తర ద్వారానికి అధిపతి వచ్చి కుబేరుడు అండి. అలాగే లక్ష్మీ స్థానం కూడా ఉత్తర ఉత్తరం అంటాం కాబట్టి సో మనం ఈ తాబేలు కూర్మావతారిని ఈ ఉత్తర ఉత్తర గోడకి కానీ పెట్టుకుంటే చాలా మంచిది. సో మనం పెట్టుకునే ప్లేట్ ఈ ప్లేస్ మాత్రం ఎప్పుడూ శుభ్రంగా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మనకు పూజ గదిలో ఆ ఉత్తర ఉత్తరం గోడకి ప్లేస్ ఉంది అనుకుంటే అట్లా పెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ ఒక సెల్ఫ్లో కానీ లేదా ఇక్కడ ఏదన్నా ప్లేట్ మనం కింద ఏదైనా పీట లాంటివి పెట్టి స్టూల్ లాంటివి పెట్టి అక్కడన్నా పెట్టొచ్చు, లేదా కబోర్డ్లలో కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది. కొంచెం మనం ఎప్పుడు పూజ చేసేటప్పుడు కొంచెం గుగ్గిలం పెట్టి గుగ్గిలం చూపిస్తే సరిపోతుందండి, దీపం అవి పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం గుగ్గిలం చూపిస్తే చాలా మంచిది. అలాగే మనం ఎవ్రీడే కుదిరితే ఎవ్రీడే నీళ్ళు చేంజ్ చేసుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే శుక్రవారం రోజు నీళ్ళు చేంజ్ చేసుకొని ఇంత ధూపం ఇచ్చి దండం పెట్టుకుంటే చాలా మంచిది. సో మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కానీ ఈ కూర్మావతార మొహం మొహాన్ని చూసేసుకొని దండం పెట్టుకొని మన మనసులో ఒక కోరిక కోరుకొని వెళ్తే చాలా మంచి జరుగుతుంది అంటారు. సో దీనివల్ల ధన నష్టం అనేది లేకుండా ఇంట్లో ధనం రాబడి ఉంటుంది, ధనం నిల్వ ఉంటుంది అనేది కూడా భావిస్తారండి. అందుకే తాబేలుని ఇంట్లో పూ పెట్టుకొని పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది, చాలా శుభసూచకం కూడా. ఎవ్రీ ప్రతి ఇంట్లో తాబేలు బొమ్మను ఉంచడం అనేది చాలా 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 మంచిది.
సో నేను కూడా రీసెంట్గా అన్నీ చూసి ఆలోచించి అన్నీ విన్న తర్వాత నేను కూడా ఈ తాబేలు బొమ్మనైతే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. సో మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ యూజ్ అవుతే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు కూడా దానివల్ల ఏం జరుగుతుందనే ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి సో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా పూజ అయిన తర్వాత తాబేలు బొమ్మను తీసుకొచ్చి ఇంట్లో కూడా పెట్టుకున్నాను నేను. మనం చిలుకూరు నుంచి తీసుకొచ్చా కాబట్టి మీకు వీడియో షూట్ చేసి మీకు కూడా షేర్ చేస్తే అర్థం మీకు కూడా తెలుస్తుంది కదా అనేసి వీడియో అయితే షూట్ చేసి మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు నా వ్లాగ్ అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని నలుగురికి షేర్ కూడా చేయండి. ఇంకా దీనివల్ల మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకొని మరీ చేస్తున్నానండి, నాకు ఓన్గా ఏం లేదు. నేను కూడా తెలిసి నలుగురు దగ్గర అడిగి నాలుగు విషయాలు తెలుసుకొని మరీ పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో కూడా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.